newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండల కేంద్రంలో ఆంధ్ర ఒడిస్సా బోర్డర్ వద్ద తనిఖీలు నిర్వహిస్తున్న అధికారులు. ఇందులో భాగంగా Pathapatnam police circle inspector N Sai మీడియాతో మాట్లాడుతూ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారి ఉత్తర్వులు మేరకు Pathapatnam Parlakimidi inter state checkpost వద్ద తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది. గత రెండు నెలలుగా ఈ చెక్పోస్ట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ తనిఖీలలో అన్ని ప్రభుత్వ అతనికి విభాగాలు, జీఎస్టీ, ఎస్సీబీ, ఆర్టీఓ అధికారులు అందరూ కలిసి ఉమ్మడిగా తనిఖీలు నిర్వహించడం జరుగుతుందని, ఎటువంటి అనధికారిక వస్తువులు రవాణా చేయడం గాని, ఎటువంటి రసీదులు లేనటువంటి వస్తువులు గాని, డబ్బుగాని, అదేవిధంగా గంజాయి గాని తరలించడం జరుగుతుందా అన్నటువంటి విషయాలు దృష్ట్యా తనిఖీలు నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు.
ఎన్ సాయి పాతపట్నం సిఐ. గౌరవ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఉత్తర్వుల మేరకు ఇక్కడ Pathapatnam Paralakhemundi Orissa border interstate check post ఇక్కడ పెట్టడం అయింది. గత ఎలక్షన్ కోడ్ గత లాస్ట్ టూ మంత్స్ నుంచి ఇక్కడ అన్ని wings, G S T officers, S E B, R T O office, తర్వాత లోకల్ పోలీస్ అంతా కలిపి జాయింట్ వెహికల్ చెకింగ్ చేయడం జరుగుతుంది. ఇటు పర్లాకిమిడి నుంచి అలాగే పాతపట్నం నుంచి పర్లాకిమిడి వెళ్ళే వెహికల్స్ అన్నీ క్షుణ్ణంగా తనిఖీ చేసి ఎన్డిపిఎల్, డిపిఎల్, అలాగే ఐడిఆర్, ఏమైనా గంజా, ఎన్డిపిఎస్, లేకపోతే రాబోయే ఎలక్షన్స్లో ఏమైనా ఓటర్లను ప్రభావితం చేసే మెటీరియల్, అనాథరైజ్డ్ బిల్స్ లేకుండా ఏదైనా అనాథరైజ్డ్ మెటీరియల్, అలాగే క్యాష్ కూడాను ఏమైనా కరెక్ట్గా అకౌంట్ అకౌంట్స్ బిల్స్ ప్రాపర్గా లేకుండా ఇవన్నీ క్షుణ్ణంగా వెరిఫై చేసి సీజ్ చేయడం జరుగుతుంది. వాటిపైన చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.